హాయ్ అండి, ఇంట్లో పెసలు ఉంటే గనక ఇలా కర్రీ చేయండి. చపాతీ రైస్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది.
ఉంది.
చేసుకోవటం అయితే చాలా సింపుల్గా అయిపోతుంది.
ఆనియన్
ఆనియన్, టొమాటో, మిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి సన్నగా కట్ చేసుకోవాలి. ఫోర్ ఫైవ్ అవర్స్ పెసలు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఫోర్
ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పసుపు అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
టమాటా
టమాటాలు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత పెసల్లో వాటర్ మొత్తం తీసేసి పెసలు వేసుకొని రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని, వాటర్ చాలా కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసేసుకొని కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసి అంతా కలుపుకొని కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటం అంతే అండి.
అంతా మే.
రైసు చపాతీల్లోకి ఈజీగా చేసుకోగలిగే పెసలతో కూర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.